హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఫస్ట్ మీ అందరికీ నేను ఒకసారి పడేద్దాం అనుకుంటున్నా. సో అర్థం కావట్లేదా మీకు ఎందుకు? ఎందుకంటే మనకి ప్రీవియస్గా ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది, మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా, fastcoder21 అని. ఆ యూట్యూబ్ ఛానల్లో మనం ఓన్లీ ఇంగ్లీష్లో వీడియోస్ క్రియేట్ చేసేవాళ్ళం. సో ఆ వీడియోస్ చూసి మనకి స్టూడెంట్స్ యూఎస్ఏ నుంచి, యూకే నుంచి, కెనడా నుంచి అండ్ జర్మనీ నుంచి ఇంటరాక్ట్ అవుతూ ఉండేవాళ్ళు. వాళ్ళలో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే రీసెంట్గా ఏమైందంటే ఒక కోడరు సజెషన్ చేసిండు, సార్ మీరు ఎప్పుడు ఇంగ్లీష్లోనే వీడియోలు చేస్తారు, మాకు అస్సలు అర్థం కావట్లేదు, మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి ముందు హెల్ప్ చేయండి అన్నాడు. సో నేనేమనుకున్నా, మన వాళ్ళకి ముందు హెల్ప్ చేసి తర్వాత బయట వాళ్ళకి చేద్దాము అనుకున్నా. సో అందుకనే బేసికల్గా ఇదేంటి అంటే ఇంట్రడక్షన్ వీడియో. సో నేను ఒక న్యూ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నా, SUPERCODER21 అని. సో ఈ SUPERCODER21లో మీరు మెడికల్ కోడింగ్ యూట్యూబ్ వీడియోస్తో పాటు అదర్ టాపిక్స్ కూడా ఇంక్లూడ్ చేస్తా. సో మీరు దీనికి చేయాల్సింది ఏంటంటే, మెడికల్ కోడింగ్లో మీకు ఏ డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో రాయండి. సో మీరు కామెంట్ సెక్షన్లో రాస్తే నేను ప్లాన్ చేసుకొని ఆ వీడియో క్రియేట్ చేస్తాను. మెడికల్ కోడింగ్లో ఏ సబ్జెక్ట్ అయినా పర్వాలేదు. ఫర్ ఎగ్జాంపుల్, వీడియో చూసిన తర్వాత మీకు ఓకే యూజ్ ఉంది అనిపిస్తే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. నాకు యూజ్ లేదు అనిపిస్తే డిస్లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. సో ఏదో ఒకటి చేయండి, లైక్ కానీ డిస్లైక్ కానీ. అండ్ ఈ యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మీరు ఎక్కడ లేనంత ఇన్ఫర్మేషను మీకు అవైలబుల్ ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఇంత ఇన్ఫర్మేషన్ ఎక్కడిది అని. సో బేసికల్గా నా దగ్గర మెడికల్ కోడింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. సో కాకపోతే నాకు ఇన్ని రోజులు ఐడియా రాలే, మన తెలుగు వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ యూజ్ చేస్తే చాలా బెనిఫిట్ అయిద్ది అనుకుంటున్నా. సో కరెంట్గా నేను సర్జరీ కోడింగ్ ఆడిటర్గా పనిచేస్తున్నా. సో మీకు ఏమైనా డౌట్లు సిపిటీలో కానీ, ఐసిడిలో కానీ, HCC కానీ, ఇన్పేషెంట్ కానీ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో నేను ఎంత పాసిబుల్ అయితే అంత తొందరగా మీకు రిప్లై చేయడానికి ట్రై చేస్తా అండ్ వన్ వీడియో క్రియేట్ చేయడానికి కూడా ట్రై చేస్తా. అండ్ ఇంకా ఏంటంటే మీరు ఎవరైనా యుఎస్ఏలో కానీ, యుఏఈలో కానీ, ఇండియాలో కానీ మెడికల్ కోడింగ్ జాబ్ ట్రై చేస్తూ ఉంటే మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఒకటి ఉన్నది.
అది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ కాండి. సో మీకు jobs from U S A, India and U A E. And also మనకి మీకు తెలుసు కదా, ఏపీసీ సర్టిఫికేషన్ రిటైన్ చేసుకోవాలంటే మనకి సీయూస్ కావాలి. సో బేసికల్గా సీయూస్ మనం ఫ్రీగా సంపాదించుకోవచ్చు. ఒక్కోసారి మనం సీయూస్ మర్చిపోతూ ఉంటాం అనమాట. సో ఆ సిచ్యువేషన్లో నేను ఏం చేస్తా అంటే, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఫ్రీ సీయూ వెబినార్ లింక్స్ మీకు షేర్ చేస్తా. సో మీరు ఆ free C E webinar link use చేసి మీటింగ్స్లో జాయిన్ కావచ్చు. సో మీకు ఫ్రీ సీయూస్ వస్తుంది. మీరు ఒకవేళ సీయూస్ అటెండ్ కాలేకపోతే, వెబినార్స్ అటెండ్ కాలేకపోతే మీరు సీయూస్ కొనాల్సి వస్తుంది డబ్బులు పెట్టి. సో మనకి ఫ్రీగా వచ్చేటప్పుడు డబ్బులు ఎందుకు పెట్టడం? సో ఇక్కడ బేసికల్గా ఏంటంటే టూ వే అనమాట. సో మీరేం చేయాలి, మీకు ఏదైనా మెడికల్ కోడింగ్లో ప్రాబ్లం ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టాలి. మీకు వీడియో ఇంట్రెస్ట్ ఉంటే లైక్ బటన్ మీద క్లిక్ చేయాలి. వీడియో నచ్చకపోతే డిస్లైక్ బటన్ మీద క్లిక్ చేయాలి. సో నేను చేయాల్సింది ఏంటంటే మీ కామెంట్ సెక్షన్ చూసి మీకు ఏ వీడియో అయితే అవసరం ఉందో ఆ వీడియో నేను క్రియేట్ చేయాలి. సో ఇక్కడ ఏంటి అంటే ఇద్దరం కలిసి వర్క్ చేయాలి. సో నాకేంటంటే ఎక్కువ ఎంత నాలెడ్జ్ షేర్ చేస్తే అంత నాలెడ్జ్ పెరుగుద్ది అని. ఆల్రెడీ మీకు తెలుసు కదా, మన యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ ఉంది, ఇండియాస్ టాప్ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు. దాన్ని ఏమేంటి fastcoder21. కాకపోతే దాంట్లో ఏంటి అంటే మొత్తం ఇంగ్లీష్ వీడియోసే ఉంటాయి, తెలుగు వీడియోస్ ఉండవు. సో SUPERCODER21 అనేది ఎక్స్క్లూజివ్లీ తెలుగు వాళ్ళ కోసం. సో ఈ రోజుల్లో ఏంటంటే చాలామంది మెడికల్ కోడింగ్కి వస్తున్నారు, కాకపోతే పాపం వాళ్ళకేంటి ఇనీషియల్ కదా, సో ఇంగ్లీష్ అర్థం కావట్లేదు. సో అట్లాంటి వాళ్ళ కోసం మన SUPERCODER twenty one use అయింది. అలాగే నేను చెప్పినట్లు దీంట్లో ఓన్లీ తెలుగు వీడియోసే ఉంటాయి, తెలుగు తప్ప ఏమీ ఉండదు. మీరు యూట్యూబ్ ఛానల్ని మీరు సిపిసి ఎగ్జామ్ రాస్తున్నారు అనుకోండి, మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏ టాపిక్ అయినా అర్థం కాలేదు, సో జస్ట్ మీరు చేయాల్సిందేం లేదు, కామెంట్ సెక్షన్లో పెట్టేయండి, నేను ఒక యూట్యూబ్ లైవ్ సెషన్ తీసుకుంటా. సో అప్పుడు మీకు డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మీకు ఈ వీడియో చూశాక సర్జరీ కానీ HCC కానీ నేర్చుకోవాలనిపిస్తుంది నా ద్వారా. సో ఆల్రెడీ నేను సర్జరీ కోడింగ్ ఆడిటర్కి పనిచేస్తున్నా కాబట్టి నాకు సర్జరీ చాలా ఈజీగా ఉంటుంది. సో మనకేంటంటే బేసిక్ నుంచి అడ్వాన్స్డ్కి వెళ్తాం మన ట్రైనింగ్లో. So already fast coder twenty one ద్వారా మీకు తెలిసే ఉంటుంది, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను సర్జరీ కోడింగ్ ట్రైనింగ్ ఇస్తున్నా. ఇప్పటిదాకా దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్కి ఇచ్చిన వాళ్ళలో most of the time H C C కోడర్సే ఉన్నారనమాట. సో HCC కోడర్స్ అందరికీ జాబ్స్ వచ్చినాయి. మోస్ట్లీ వాళ్ళందరూ గెప్స్లో, ఒమేగాలో అండ్ ఈఎక్స్ఎల్ ఈ కంపెనీస్లో వాళ్ళకి జాబ్స్ వచ్చినాయి. సో మీరు కూడా ఈడీ కోడర్ కానీ HCC కోడర్ కానీ సర్జరీ ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. నా మొబైల్ నెంబర్ ఏది seven zero seven five two six three nine three nine.
ఓన్లీ వన్ రిక్వైర్మెంట్ ఈ సర్జరీ కోడింగ్ is మీరు సిపిసి చేసి ఉండాలి. ఎందుకంటే మీకు తెలుసు కదా, సర్జరీ అనేది ప్యూర్లీ CPT కోడ్సే ఉంటాయి. సో మీరు సిపిసి చేసి ఉంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది ఈ సర్జరీ ట్రైనింగ్ అనేది. సో మనం ఈ ట్రైనింగ్లో మీకు త్రీ ఎం ఎన్కోడర్ కూడా చూపిస్తాను నేను. సో ఆల్రెడీ మీకు తెలిసినా తెలియకపోయినా త్రీ ఎం ఎన్కోడర్ అనేది వరల్డ్లో top for medical coding. So పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ ఈ త్రీ ఎం ఎన్కోడర్నే యూజ్ చేస్తాయి. సో మన లైవ్ చాట్ ట్రైనింగ్లో ఆర్ మన సర్జరీ ట్రైనింగ్లో మీకు త్రీ ఎం ఎన్కోడర్తో పాటు ఎపిక్ సాఫ్ట్వేర్ కూడా చూపిస్తా. ఏంటి అంటే Epic software and three M coding combination అనమాట. సో నెక్స్ట్ వీక్ టెక్నికల్గా మన ఛానల్లో ఫ్రాక్చర్ రిలేటెడ్ వీడియో క్రియేట్ చేయబోతున్నా. ఎందుకంటే మన సబ్స్క్రైబరు ఒక అతను అడిగినారు, సో సార్ నాకు ఇది ఫ్రాక్చర్ కోడింగ్ కొంచెం డిఫికల్ట్గా ఉంది, కొంచెం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా అని. సో నెక్స్ట్ వీక్ మనకి ఫ్రాక్చర్ కోడింగ్ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో దీంతోపాటు మీరు fast coder twenty one English YouTube channel కూడా చూడొచ్చు, దాంట్లో కూడా వీడియో పోస్ట్ చేస్తా. సో బేసికల్గా నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వీక్లీ టూ వీడియోస్ పోస్ట్ చేస్తాను అనమాట. సో ఇప్పటిదాకా ఏం చేసేవాడిని, fastcoder twenty వన్లోనే రెండు వీడియోస్ పోస్ట్ చేసేవాడిని, రెండు ఇంగ్లీష్ వీడియోస్. సో ఇప్పటి నుంచి ఏంటంటే fastcoder twenty వన్లో ఒక వీడియో, SUPERCODER twenty వన్లో ఒక వీడియో. సో బేసికల్లీ ఒక తెలుగు వీడియో అండ్ ఒక English video. So okay friends, so నేను మీకు ఇప్పటిదాకా నేను చేయాల్సిందేంటో మీరు చేయాల్సిందేంటో అయితే చెప్పాను. సో నాకు తెలిసి మీరు fast coder twenty one like చేసినట్టు SUPERCODER twenty one కూడా లైక్ చేశారని ఆశిస్తూ నెక్స్ట్ వీక్ వీడియోలో కలుసుకుందాం.